ఎంత పని చేసింది పాడువానా కంట నీరు నింపే కామారెడ్డిలోనా. పగబట్టినట్టాయ సూడు వరద ప్రజల బ్రతుకుల్లో గొట్టిపోయింది బురద. ఎంత పని చేసింది పాడువానా కంట నీరు నింపే కామారెడ్డిలోనా. పగబట్టినట్టాయ సూడు వరద ప్రజల బ్రతుకుల్లో గొట్టిపోయింది బురద. సాయమందించండి నేతలారా, సాయమందించండి నేతలారా, సావు బతుకుల్లో ఉన్నారు దాతలారా. ఎంత పని చేసింది పాడువానా కంట నీరు నింపే కామారెడ్డిలోనా. పగబట్టినట్టాయ సూడు వరద ప్రజల బ్రతుకుల్లో గొట్టిపోయింది బురద. ఎంత పని చేసింది పాడువానా కంట నీరు నింపే కామారెడ్డిలోనా. పగబట్టినట్టాయ సూడు వరద ప్రజల బ్రతుకుల్లో గొట్టిపోయింది బురద. సాయమందించండి నేతలారా, సాయమందించండి నేతలారా, సావు బతుకుల్లో ఉన్నారు దాతలారా.